ఇక నర్మద రామరాజు దగ్గరికి వెళ్ళి, ఈ పెళ్ళైన దగ్గర నుంచి నా తల్లిదండ్రులు నాతో మాట్లాడలేదు. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి మీలోనే మా అమ్మ నాన్న చూసుకుంటున్నాను. నా భర్త నన్ను దూరం పెట్టేశాడు. మీరు నాతో మాట్లాడట్లేదు. అయినా సరే పిల్లలు తప్పు చేస్తే తల్లిదండ్రులు సరిదిద్దాలి, అంతేకాని ఇలా దూరం పెట్టేస్తారా? కావాలంటే నేను తప్పు చేసినందుకు శిక్ష వేయండి, భరిస్తాను. కొట్టండి, తిట్టండి, అంతేకాని ఇలా దూరం పెట్టేస్తే నేను తట్టుకోలేకపోతున్నాను. ఇలాంటి నరకం భరిస్తూ ఆ ఇంట్లో ఎన్నాళ్ళు ఉండాలి? ఈ ఆడపిల్లకైనా ఇంతకన్నా గుండెకోత ఉంటుందా అని అంటూ నర్మద ఏడుస్తూ ఉండగా, అమ్మా నర్మద ఏడవకమ్మా, ఏడవద్దని చెప్పాను కదా తల్లి, ఏడవకు అని రామరాజు చెప్తూ ఉంటాడు. మరి మీరు మాట్లాడతారా చెప్పండి, మీరు మాట్లాడతారా అని ఏడుస్తూ ఉంటుంది. ఇక దాంతో రామరాజు సరే మాట్లాడతాను, ఏడవకమ్మా అని చెప్పడంతో వెంటనే నర్మద చాలా సంతోషంగా, సరే మావయ్య మీరు మాట్లాడుతున్నారు కదా, నాకు చాలా సంతోషంగా ఉంది, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను అని చెప్పేసి వెళ్ళబోతూ ఉండగా, ఒరే తిరుపతి ఆటో మాట్లాడు, అమ్మాయి ఆఫీస్కి వెళ్తుంది అని చెప్తూ ఉంటాడు. వద్దు మావయ్య అవసరం లేదు, మీరు మాట్లాడారు కదా నాకు అదే చాలు, సంతోషంగా ఉంది, నేను నడుచుకుంటూ వెళ్ళిపోతాను అని చెప్పేసి నర్మద చాలా హ్యాపీగా అలా వెళ్తూ ఉంటాడు. ఎదురుగా సాగర్ వస్తూ ఉంటాడు. ఇక నర్మద అలాగే చూస్తూ ఉంటుంది. సాగర్ మాత్రం నర్మదతో మాట్లాడకుండా చాలా కోపంగా ముందుకు వచ్చేస్తూ ఉండగా ఇక నర్మద కూడా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటుంది. అంతలో రామరాజు, ఒరే నీ పెళ్ళాం అలా నడుచుకుంటూ వెళ్తుంటే వదిలిపెట్టాలని తెలీదా, వెళ్ళరా అని చెప్తూ ఉంటాడు. కానీ సాగర్ అలాగే చూస్తూ ఉండగా, లేపుకొచ్చి పెళ్లి చేసుకోవడం మాత్రం తెలుసు, పెళ్ళాన్ని ఎలా చూసుకోవాలో తెలీదా, తెలుసుకోండిరా, వెళ్ళు, ఇంకా నిలబడ్డావేంటి, తాళం తీసుకొని వెళ్ళి బైక్ మీద నీ పెళ్ళాన్ని వదిలిపెట్టరా అని రామరాజు అరుస్తూ ఉంటాడు. ఇక దాంతో సాగర్ వెంటనే తాళం తీసుకొని నర్మద వెనకాలే వెళ్తూ ఉంటాడు.